మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమం విద్యార్థుల జీవితాలను మార్చే అద్భుత ఆలోచన అని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఏటా డిసెంబర్ 7న దీన్ని నిర్వహిస్తామని తెలిపారు. పిల్లలకు చదువే అసలైన ఆస్తి అన్న ముఖ్యమంత్రి వారికి ఉత్తమ భవిష్యత్తు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రైవేటు స్కూళ్ల కంటే మిన్నగా ప్రభుత్వ పాఠశాలల పిల్లలను తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. బాపట్ల మున్సిపల్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. క్రీడాకారులతో సరదాగా కాసేపు సీఎం టగ్ ఆఫ్ వార్ ఆడారు. విద్యార్థులు వేసిన రంగవల్లులను పరిశీలించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో కలిసి విద్యార్థులు తల్లిదండ్రులతో ముఖాముఖి నిర్వహించారు. పిల్లల విద్యాభ్యాస సామర్థ్యాలను పరీక్షించారు. పిల్లలకు చదివే ఆస్తి అన్న సీఎం వారి ప్రగతిని ఎప్పటికప్పుడు సంక్షిప్త సందేశాల ద్వారా తల్లిదండ్రులకు తెలియజేస్తామని చెప్పారు. విద్యార్థులు సెల్ ఫోన్లు, మత్తుకు బానిసలు కాకుండా జాగ్రత్త పడాలని పిలుపునిచ్చారు.
నేర్పిస్తున్న వాళ్ళకు కూడా పాప కూడా ఓకే గుడ్. రామ్మా. ఇప్పుడు అందరూ ఒకే పార్టీ, అభివృద్ధి పార్టీ, అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి.
ఆంధ్ర రాష్ట్రం.
ఈ సెల్ ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవైతే ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉన్నాయో దాని పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. 24 గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం. అలాంటి సమయంలో ఇంకా పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా ఉండదు, చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేది కూడా ఇది ఒక పెద్ద మత్తు. ఒకసారి ఆ వ్యసనంలో పడిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మామూలు మనిషి కావడం చాలా కష్టం. ఈ రోజు మన రాష్ట్రంలో దురదృష్టం మీరు చూస్తే గంజాయి వచ్చింది. గంజాయిని చూస్తే ఇండ్ల కాడ పండించే పరిస్థితి వస్తారు కొంతమంది దుర్మార్గులు. అదేదో కూరగాయల పంట మారిగా, అంటే ఒళ్ళు కూడా కొవ్వెక్కిపోయి ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకనే రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున ఈగలనే పేరు పెట్టి పర్యవేక్షణ చేస్తున్నాం. ఎక్కడికక్కడ సమర్థవంతంగా కంట్రోల్ చేస్తాం. ఎవరైనా డ్రగ్ గంజాయి పండించినా, డ్రగ్ వ్యాపారం చేసినా, డిస్ట్రిబ్యూషన్ చేసినా, కన్జ్యూమ్ చేసినా మెర్సిలెస్ గా యాక్ట్ చేస్తాం. ఇక్కడ స్కూల్స్ నుంచే ఈ ఉద్యమం ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది.
మున్సిపల్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న లోకేష్ సీఎం పేరెంట్స్ టీచర్ల సమావేశాలతో సంక్రాంతి కంటే ముందే పాఠశాలలో పండుగ వాతావరణం నెలకొందన్నారు. విద్యా వ్యవస్థలో రానున్న రోజుల్లో సమూల మార్పులు వస్తాయని తెలిపారు. విద్యార్థులను పిడుగులుగా తీర్చిదిద్దే బాధ్యతను తీసుకుంటామన్నారు.
మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ చూస్తే నాకు చిన్నప్పుడు నాకు నా స్కూల్ గుర్తొస్తుంది. అప్పుడు కూడా మాకు ఇట్లా పేరెంట్ టీచర్ మీటింగ్లు ఉండేది. మా అమ్మ వచ్చేది. అప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి టీచర్, అందుకే ఆయన ఎప్పుడు రాలేదు.
బహుశా ఇది మొదటిసారి అనుకుంటా గౌరవ ముఖ్యమంత్రి గారు పేరెంట్ టీచర్ మీటింగ్ వస్తాం. Education as a tool for social change అని మహాత్మా గాంధీ గారు చెప్పారు. అది బలంగా నమ్మే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసాం, ప్రతి కార్యక్రమంలో పార్టీ రంగులుండేది, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఫోటోలు ఉండేది. ఈ రోజు మీరు చూస్తే మీకు ఇచ్చే రిపోర్ట్ కార్డులో ఎవ్వరి ఫోటోలు లేవు. పాఠశాలలో ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే పెద్దల పేరు పెడతాం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్టూడెంట్ కిట్లు ఇస్తున్నాం. ఇంకో పక్కన డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజనం కూడా మన ప్రభుత్వం ఈరోజు అందిస్తుంది.
ప్రైవేట్ స్కూళ్ల కంటే మిన్నగా ప్రభుత్వ పాఠశాలల పిల్లలను తీర్చిదిద్దుతామని సీఎం స్పష్టం చేశారు. ఏటా బడుల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తామని తెలిపారు. మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమంతో మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు.
44,303 స్కూల్లో సుమారు 1,20,00,000 మంది అటెండ్ అవుతున్నారు. ఇది చరిత్రలో గిన్నీస్ రికార్డులో శాశ్వతంగా లిఖించదగ్గ రోజు. విద్యాశాఖలో పెను మార్పులు రాబోతున్నాయి. ఇక్కడ చదువుకునే పిల్లల్ని మనం చూస్తే డబ్బులుండే వాళ్ళు కాన్వెంట్ స్కూలుకు పంపిస్తున్నారు. ఎవరైతే పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళకు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు రాష్ట్రంలో 44,303 ప్రభుత్వ పాఠశాలలున్నాయి. ఇందులో పిల్లలు 35 లక్షల మంది ఉంటే ఈ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్ కంటే బెటర్ గా చదివించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజు మనం పెట్టిన కార్యక్రమం మీరు చూస్తే ప్రతి సంవత్సరం డిసెంబర్ 7వ తారీఖునంటే ఇదే రోజున ఈ సమావేశం పెద్ద ఎత్తున జరుగుతుంది.
విద్యార్థులకు ఒత్తిడి లేని చదువులు అందిస్తామని సీఎం అన్నారు. ఆడుతూ పాడుతూ పిల్లలు చదువుకునేలా, పాఠశాలల వాతావరణం ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. పాఠశాలలో ప్రమాణాలు పెంచేందుకు ఏటా ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తామని సీఎం హామీ ఇచ్చారు.
11 డిఎస్సీలు పెట్టి 1,50,000 మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళం. డిఎస్ అనేది కంపల్సరీగా పెట్టేవాళ్ళం. ఎంతమంది రిటైర్ అయితే ఆ పోస్టులన్నీ కూడా రిక్రూట్ చేసేవాళ్ళం. భవిష్యత్తులో కూడా హామీ ఇస్తున్నా, ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జూన్ కంతా మళ్ళా స్కూల్స్ ప్రారంభించే లోపల టీచర్ని మొత్తం రిక్రూట్ చేయడమే కాకుండా ట్రైనింగ్ ఇచ్చి మొదటి రోజున వాళ్ళు స్కూల్కి వచ్చే పరిస్థితి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రారంభించిన మొదటి రోజునే కొత్త టీచర్లందరూ కూడా పొజిషన్ చేసే బాధ్యత తీసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది. ఎవరైనా మధ్యలో రిటైర్ అయినా అలాంటివి కూడా ప్రైవేట్ టీచర్లు తీసుకొని ఏ క్లాసులో కూడా టీచరు లేడనకుండా టీచర్ని పెట్టే బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. తొందరలోనే 16,347 మెగా టీచర్లు కూడా రిక్రూట్ చేస్తాం.
చిన్నపిల్లలు రాసిన మనబడి పుస్తకాన్ని సీఎం ఆవిష్కరించారు. విద్యార్థులతో కలిసి చంద్రబాబు, లోకేష్ మధ్యాహ్న భోజనం చేశారు.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు సార్. శారీస్ అమ్ముతారు.
సరే, అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి.